నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్కారం వీక్షకులకు స్వాగతం. ఇవాళ మనము మొగల్పురాలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఉన్నాం. ఈ దేవాలయం యొక్క విశిష్టత స్వామివారు ఇక్కడ శాలగ్రామ రూపంలో వేయించేసి ఉన్నారు. అయితే ఎన్నో సంవత్సరాలు నుంచి ఈ గుడి ఇక్కడ పరిడవిల్లుతోంది అని మన అందరికీ ఎన్నోసార్లు నేను చెప్పాను. అయితే కొత్తగా సబ్స్క్రైబర్స్కి చెప్తున్నా, మొగల్పురాలో, హైదరాబాద్ ఓల్డ్ సిటీ మొగల్పురాలో ఉంది శాలిగ్రామం రూపంలో లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ కొలువై ఉన్నారనమాట. అయితే స్వామి చాలా అత్యంత మహిమాన్వితమైన గుడిగా ఇది పేర్కొనవచ్చు. అయితే ఎన్నో ఏళ్ల నుంచి ఇక్కడ గుడి ఉందన్నమాట. అయితే మనం స్వామివారిది ఇవాళ నరసింహస్వామి ద్వాదశిగా, అంటే నృసింహ ద్వాదశిగా ఇవాళ మనము ఆ స్వామిని కొలుచుకుంటాం ఈ రోజున. ఎందుకు అనంటే హోళికా పూర్ణిమ అంటే హోళీ పౌర్ణిమ రోజు వస్తుంది కదా, ఫాల్గుణ మాస పౌర్ణిమ నాడు హోళీ వస్తుంది. అంతకు ముందు వచ్చిన ఏకాదశి ద్వాదశులు అత్యంత పుణ్యప్రదమైనవిగా మనం భావించవచ్చు. నిన్న అయిపోయిన ఏకాదశిని ఆమలిక ఏకాదశి అని అంటారనమాట. ఇవాళ ద్వాదశిని నృసింహ ద్వాదశి, అలాగే గోవింద ద్వాదశి అని కూడా అంటారు. ఇందుగలడు అందు లేడు సందేహము వలదు, ఎందెంద వెతికినా అందందెగలడు శ్రీహరి అని. అంటే స్వామి ఆత్రత్రాణ పరాయణుడు. చిన్న పిల్లవాడు, ఐదు సంవత్సరాల పిల్లవాడు పిలవగానే స్వామి ఇక్కడ ఉంటాడా అంటే ఇక్కడే ఉంటాడు అని చెప్పి స్తంభం నుంచి ఉద్భవించిన మన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నిజంగా ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే కానీ స్వామిని మనం కొలవలేము. ఎందుకు అనంటే ఎలాంటి బాధలు ఉన్నా సరే, మీకు దుష్టగ్రహ బాధలు ఉన్నాయా, లేకపోతే దుష్ట ప్రయోగ బాధలు ఉన్నాయా, మీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయా, అది కాదు అనంటే మీ ఇంట్లో సుఖశాంతులు అనేవి లేకుండా పోయాయా, లేదు అంటే ఆ అన్నదమ్ముల్లో దెబ్బలాట్లు అవుతున్నాయా, లేదు ఇళ్లల్లో అసలు ఉన్న వాళ్ళ మాట ఏక ఏకత్వం అంటే ఎవరి మాట ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క మాటగా ఉంటుందన్నమాట. అలాంటి ఎలాంటి బాధలు ఉన్నా సరే ఈతి బాధలన్నీ కూడా, సంసారిక బాధలన్నీ కూడా లక్ష్మీ నరసింహస్వామిని ఉపాసిస్తే కనుక, దండం పెట్టుకుంటే, ఆయన ఉపాసన ఎలా ఉండాలి మరి అని అనుకుంటే, ఆయనను ఉపాసిస్తే బాధలు తీరిపోతాయి. మరి ఉపాసన ఎలా ఉండాలి స్వామిది అని అనుకుంటే గనక, స్వామి ఎల్లప్పుడూ మనతోనే ఉన్నాడు అన్న మనోనిశ్చయంతో స్వామి యందు మనం నమ్మకం పెట్టుకుంటే చాలు, అదే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసన అవుతుందని నేను గట్టిగా నమ్ముతాను. అయితే ఇంతకుముందు ఉపాసనా పరులంటే ఎవరు అన్న మాట మనం అనుకుంటే గనక, ఈ రోజున ఎవరైతే స్వామిని వాళ్ళ హృదయంలో గుడిగట్టి కూర్చోబెట్టుకున్నారో వాళ్ళందరూ కూడా ఉపాసన పరులనే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే దైనందిన జీవితంలో కేవలం మనం ఉపాసన చేసేసుకుంటాము అని అంటే జరగకపోవచ్చు. ఎందుకంటే మనం ఆఫీసులకు వెళ్ళాలి, ఉద్యోగాలు చేయాలి, లేదు వ్యాపారాలు చేయాలి. ఎందుకంటే సంసారం ఎలా నడుస్తుంది? హరి అని అనుకుంటే కూర్చుంటే సంసారం నడవదు కదా. కాబట్టి ఎవరైతే మనసుని స్వామికి అర్పించి ఉన్నామో వాళ్ళందరూ కూడా ఉపాసనా పరులనే ఈ రోజున చెప్పుకోవచ్చు. లక్ష్మీ నరసింహస్వామిని ఆయన ఎంత తొందరగా పలుకుతాడు అని అంటే నిజంగా నాకు అనిపిస్తుంది విష్ణువు మాత్రమే అలా రాగలుగుతాడా అని అనిపిస్తుంది. గజేంద్రుడు నన్ను నా నాకు చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పి మీరు గజేంద్ర మోక్షం చదువుతూ ఉంటే ఆయన వచ్చేస్తున్నాడు అని అంటే ఆయన అసలు అంటే పరిగెడుతూ ఉంటే లక్ష్మీ అమ్మవారు వెనకాల నుంచి వచ్చి ఉత్తరీయం వేసిందిట ఆయనకి. ఇది వేసుకోకుండా వెళ్ళిపోతున్నారు ఏంటండి మీరు అని చెప్పి. అంటే ఏమున్నాయి ఏం లేవు, అయ్యో భక్తుడు చాలా ఇబ్బంది పడుతున్నాడు అని చెప్పి. అయితే మన కర్మ పరిపక్వం అవ్వాలి స్వామి రావాలి అని అంటే. మరి కర్మ ఎట్లా పరిపక్వం అవ్వాలి అని అంటే మనం ఎప్పుడైతే దీపం వెలిగిస్తామో అప్పుడే మన కర్మ పరిపక్వం అవుతుందన్నమాట. మన పెద్దవాళ్ళు రోజు మనని దీపారాధన చెయ్యండి అని ఎందుకు చెప్పారు అని అంటే దీపారాధన చేస్తే మన కర్మ పరిపక్వం అయిపోతుంది కాబట్టి అలా చెప్పారు. అలాగే మనకి షోడశోపచార పూజ చూడండి. షోడశోపచార పూజలో మీరు పువ్వులు అర్పిస్తాము, పళ్ళు అర్పిస్తాము, అలాగే తాంబూలం అని చెప్పి తమలపాకులతో తాంబూలం అర్పిస్తాం స్వామికి. అలానే కర్పూరంతో హారతిస్తాము. అలా మనం ఎందుకు ఇస్తాము? అలా ఇస్తే ఏమవుతుంది అని అంటే ప్రకృతిని కూడా మన పూజలో మనం భాగం చేస్తున్నాం కాబట్టి ఇంకా తొందరగా మన బాధలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి షోడశోపచ షోడశోపచార పూజ మనకి భగవంతుడు మనకి పెద్దవాళ్ళు మనకి వరంగా ఇచ్చారు అని మనం చెప్పుకోవచ్చు. ఇవాళ మనం స్వామికి అభిషేకం చేసుకుంటున్నాం. అలాగే నూట ఎనిమిది పూలతో స్వామికి అష్టోత్తర పూజ కూడా చేసుకుంటాం. అంటే షోడశోపచార పూజ మొత్తం అంతా స్వామికి జరుగుతుందన్నమాట. అందరూ చక్కగా వీక్షించండి. చాలా మహిమాన్వితమైన గుడి. మీరు ఎవరైనా ఇక్కడికి రాలేదు అని బాధపడకండి. మానసికంగా మీరు ఇక్కడే ఉన్నారు అని చెప్పి మీరు అనుకోండి. తప్పకుండా స్వామి విత్ ఇన్ టూ త్రీ వీక్స్లో మీరు ఈ గుడికి వచ్చేటట్టుగా స్వామి చేస్తారు. ఒకవేళ మీరు హైదరాబాద్లో ఉన్నా సరే వేరే ఊర్లలో ఉంటే గనక ఈసారి హైదరాబాద్ వచ్చినప్పుడు మేము తప్పకుండా దర్శనం చేసుకుంటాం స్వామి అని చెప్పి మీరు తప్పక దండం పెట్టుకోండి. అయితే అలాగే మనం ఏం చదవాలి స్వామిది, మీరు అక్కడ మేము ఇక్కడ పూజ చేస్తూ ఉంటాం కదా, మీరు కూడా అక్కడ కూర్చొని ఏం చదవాలి, ఇది ఆల్రెడీ ఇది ఓన్లీ రికార్డెడ్. అయితే ద్వాదశి నాడు ఎప్పుడు కూడా మీరు ఏ ఏకాదశి నాడైనా కూడా ద్వాదశి రోజు నరసింహస్వామిని పూజిస్తే చాలా మంచిది. మనం చేసిన పూజకి అత్యంత ఫలితం ఇస్తుందన్నమాట. మనం మామూలుగా ఏకాదశి నాడు విష్ణు సహస్రనామం అవి చదువుకుంటాం, అలాగే లక్ష్మీ అష్టోత్తరం కూడా చదువుకుంటాం. అలాగే ద్వాదశి నాడు పారణ చేస్తాం, ఏకాదశి నాడు ఉపవాసం ఉండి. మరి ద్వాదశి నాడు నరసింహస్వామిని పూజిస్తే గనక మనకి చాలా మంచిది, చాలా పుణ్యప్రదమైనది అని మనం చెప్పుకోవచ్చు. మరి నరసింహస్వామిని పూజించేటప్పుడు మనం ఏం చదవాలి స్వామి గురించి అంటే నరసింహస్వామి కరావలంబ స్తోత్రం గురించి మనం చదువుకోవాలి. కళా కరావలంబ స్తోత్రం అంటే ఏంటి? స్వామి అక్కడ మనకి ఆదిశంకరాచార్యులు శ్రీశైలంలో కూర్చొని ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటే ఆయనని చంపడానికని చెప్పి ఒక భిల్లుడు ఉంటాడనమాట. ఆ భిల్లుడిని ఎటువంటి పరిస్థితుల్లో ఈ ఆదిశంకరాచార్యుల్ని చంపేయాలి అని అనుకుంటున్నప్పుడు ఆ బిల్లుడు వచ్చి ఇంకా చ ఆ వేటు వేద్దాం అనుకున్నప్పుడు ఎక్కడో దూరంలో కొ అంటే బిల్లుడు కంటే కూడా స్వామివారి శిష్యుడు దూరంగా ఉన్నాడనమాట. ఆయన మీదకి నరసింహస్వామి వచ్చేసి ఆ బిల్లుడిని అంతమొందిస్తాడు స్వామి. అంటే మరి ఆదిశంకరాచార్యుల మీద చేయి వేయడం అంటే మామూలు విషయం కాదు. అలాంటి పాపం మూట కట్టుకుంటున్న వాడిని ఆపి సంహరిస్తాడనమాట. ఆ శిష్యుడి మీదకి స్వామివారు వచ్చి చేస్తారు ఆ పని. అందుకని స్వామి ఆదిశంకరాచార్యులు కరావలంబ స్తోత్రాన్ని అప్పటికప్పుడే స్వామివారి గురించి కీర్తిస్తూ పాడారు. అలా మనం కరావలంబ స్తోత్రం చదువుకుంటే కూడా చాలా మంచిది. అయితే ఎవరైతే నృసింహ ప్రపత్తి స్తోత్రం చదువుకుంటారో అసలు చదివితే మీకు అర్థమైపోతుంది, స్వామి అత్యంత ఇంకా మనకి చాలా దగ్గరగా వచ్చేస్తారు, చాలా మనకి కరుణ చూపిస్తారు స్వామి అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు నృసింహ ప్రపత్తి స్తోత్రం ఏంటి అంటే, మాతా నృసింహ పితా నృసింహ భ్రాతా నృసింహ సఖా నృసింహ విద్యా నృసింహో ద్రవిణం నృసింహ స్వామి నృసింహ సకలం నృసింహ ఇతో నృసింహ పరతో నృసింహ యతో యతో యహి తతో నృసింహ నృసింహ దేవతాత్ పరో న కశ్చిత్ తస్మాన్ నృసింహం శరణం ప్రపద్యే. ఇతో నృసింహ పరతో నృసింహ యతో యతో యామి తతో నృసింహ బహిర్నృసింహో హృదయో నృసింహ నరసింహ దే నరసింహమాదిం శరణం ప్రపద్యే. ఇది స్వామివారి ప్రపత్తి. స్వామివారి ప్రపత్తిలో ఏం చెప్తున్నారు? మాకు తల్లి, తండ్రి, అలాగే మా సహోదరుడివి, అలాగే విద్యవి, మా జ్ఞానానివి. విద్య ఒకటే ఉండడం కాదు, విద్య నుంచి జ్ఞానం కూడా రావాలి మనకి. కాబట్టి అలా జ్ఞాన రూపానివి కూడా నువ్వే స్వామి. ఎక్కడైనా కూడా, ఎక్కడ చూసినా కూడా సర్వాంతర్యామివి నువ్వే, బా మా బాహ్యం నువ్వే, అలాగే మా హృదయంలో కూడా నువ్వే ఉన్నావు స్వామి. ఎక్కడ చూసినా నువ్వే మాకు, నువ్వే దిక్కు అని చెప్తున్నాం. అలా ఎక్కడ చూసినా నువ్వే అన్నది రావాలి అని అంటే మనసులోనే స్వామికి గుడి కట్టాలి. ప్రతి ఒక్క జీవిలోనూ ప్రతి మనిషిలోనూ స్వామిని చూడగలగాలి. అలాంటప్పుడు స్వామి తప్పకుండా మనకి మనని ఆశీర్వదిస్తారు, కరుణతో ఎప్పుడు కూడా మన పక్కనే ఉంటారు అనేది అతిశయోక్తి కాదు. ఇది నిజంగా నా జీవితంలో స్వామివారి గుడికి ఇక్కడికి వచ్చాక రాక మునుపు నా జీవితం ఏంటి, ఈ గుడికి వచ్చిన తర్వాత నా జీవితం ఎలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు స్వామివారికి దగ్గర చేసింది అని చెప్పడంలో ఒక్క మాటలో నేను చెప్పలేను. అయితే స్వామి మాత్రం మాకు ప్రతి నెల స్వాతి నక్షత్రం నాడు ఇక్కడ స్వామివారికి తప్పకుండా హోమం జరుగుతుందన్నమాట. అర్చన తర్వాత హోమం చేసుకుంటాం. అలా మొన్న మనము మార్చ్ నెలలో వచ్చిన స్వాతి నక్షత్రానికి, అంటే ఒకటో తారీఖు మార్చి ఒకటో తారీఖు స్వాతి నక్షత్రం వచ్చింది ఈసారి. అప్పుడు మనం యాభై ఎనిమిదోసారి అంటే కంటిన్యూగా ఫిఫ్టీ ఎయిట్ మంత్స్ నుంచి ఇక్కడ మనం హోమం చేసుకుంటున్నాం అనమాట. అలా ఈసారి మార్చిలో స్వామివారు రెండోసారి కూడా స్వాతి నక్షత్రం రావడం జరిగింది. అలా రెండేళ్ల తర్వాత మళ్ళీ ఒకటే నెలలో రెండోసారి స్వాతి నక్షత్రం వచ్చిందనమాట. మళ్ళీ మనం ఆ రోజు కూడా ఇక్కడ స్వామివారికి హోమం చేసుకుంటాం. ఈ గుడికి వస్తాము అని చెప్పి దండం పెట్టుకోండి. అలా ఏదో ఒక్కసారి వచ్చేస్తే అని కాదు. అలా మీరు మీకు ఎప్పుడు అంటే శుక్రవారం కానీ, లేకపోతే శనివారం కానీ, మంగళవారం కానీ, గురువారం కానీ నాలుగు రోజులు స్వామివారిని సేవించుకోవచ్చు. గురువారం నాడు స్వామిని ఎందుకు సేవించుకోవాలి అనేది మనం పూజ అంతా అయిపోయిన తర్వాత మీకు తప్పకుండా వివరిస్తాను. మీరు అలా ఏదో ఒక రోజు తప్పకుండా వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ నెలలో కనీసం ఒక్కసారన్నా మీరు దర్శించుకుంటూ ఉంటే నెమ్మది నెమ్మదిగా సంసారిక బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవడానికి స్వామివారు తప్పకుండా కరుణ చూపిస్తారని చెప్పి చెప్తాను.